ఆ తండ్రికి వందనాలు. దేవుని స్తోత్రం. ఆయన మాట చెప్పకపోతే నాకు అన్నం దొరకదు. ఆయన మాట ప్రకటించిన రోజు నేను అన్నం తినను. చెప్పటానికి ఏ విధమైన సందేహం లేదు. దేవుని స్తోత్రం. ఆయన మాట పలికిన తర్వాతే, ప్రపంచానికి ఆయన మాట చెప్పిన తర్వాతే నా నోట్లో నీళ్ళు వెళ్ళాలి. నా డాడీ నన్ను అలా ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం. మరి ఈ సమయంలో ఈ కోటాలు పెట్టినప్పుడు 2017లో అనుకున్నాం. విజయవాడలో మేము పరిచర్య ప్రారంభించే ముందు ఒక మీటింగ్ పెట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు దేవుడు ఈ ప్రాంతంలో సృష్టికర్త సంబరాలు అనే టైటిల్తో సంబరాలు చేయాలనే ఉద్దేశం దేవుడు ఆ హృదయంలో పెట్టాడు. ఆనాడు నుండి ఈనాడు వరకు 7 సంవత్సరాలు పూర్తవుతోంది. ఈ 7 సంవత్సరాలు కూడా ఎక్కడ ఆటంకాలు వచ్చినా అధిగమించే శక్తి దేవుడిచ్చాడు. ఆటంకాలు, అభ్యంతరాలు, అనేక పరిస్థితులు తారుమారవుతున్న నా సంఘ బిడ్డలు, నాకు ఇచ్చిన కొద్ది మంది యోధులు, చెప్పాలి వారి గురించి. 6 నెలల ప్రార్థన ఉంది దీని వెనకాతల. డబ్బుతో ఇక్కడ రాలేదు. మీకు అనేకసార్లు చెప్పాను, మా సంఘములో ఉన్న బిడ్డలు 6 నెలలు ఉపవాసం, ఈరోజు కూడా ఉపవాసంతో ఉన్నారు కొంతమంది. దేవుని స్తోత్రం. అనేక మంది దీని వెనకాతల సేవకులు ప్రార్థించారు. అలాగే మా దాకమరి ప్రజలు, గద్దపేట ప్రజలు, కాలవారు కల్లాల ప్రజలు, కొండరాజుపేట ప్రజలు, ఏమంటే నన్ను ప్రేమించిన అనేక మంది ప్రజలు దీని వెనకాతల ప్రార్థించారండి. ప్రార్థించిన మీ అందరికీ వందనాలు. నేను మీకు ఏమి ఇవ్వలేను, కానీ నా కృపగల దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగనే మరి ఈ కార్యక్రమాన్ని మేము పాంప్లెట్స్ అన్నీ కూడా ప్రింట్ చేసాం. అన్నీ అయిపోయి అది పంచేదానికి మా పిల్లలు, దాకమరి పిల్లలు చాలా కష్టపడ్డారు. అయితే ఈ సంవత్సరం మాత్రం మా అల్లుడు గురునాయుడు, మా తమ్ముడు స్వామి మాత్రమే అవి పంచగలిగారు. వారికి నిండు దీవెనలు వచ్చునుగాక. దేవుని స్తోత్రం. వారిద్దరూ కష్టపడి అనేక సంఘాలు తిరిగి వాళ్ళ దగ్గరికి, సేవకుల దగ్గరికి వెళ్ళి ఈ సమాచారాన్ని అందించారు. వారి ఇరువురికి కూడా నా నిండు వందనాలు. ఏమంటే అది ఒక గొప్ప అవకాశం వారు వినియోగించుకున్నారు. అది దేవునికి మహిమ కలుగునుగాక. రాబోయే తరములో వారిని దేవుడు దీవిస్తాడు. ఏమండి, సంఘం తర్వాత అలాంటి బిడ్డల సహాయం, అలాగనే ఈ యొక్క కార్యక్రమానికి అనేక మంది ధన సహాయం వెనకాతల నుంచి ఇచ్చేవారు, చెప్పకుండా ఇచ్చేవారు కూడా చాలామంది ఉన్నారు. ఇది నేను ప్రింట్లు చేస్తే వచ్చేది కాదు. మన మందిరాల్లో కానుకలు పట్టే కార్యక్రమం లేదు.
మన 3 చోట్ల కానుకలు పట్టం మీకు తెలుసు, మా మందిరాలు కానుకలు పట్టం. కానీ ఎలా అంటే కానుకలు ఇచ్చేవారిని దేవుడు లేపుతాడు. దేవుని స్తోత్రం. అందుకే ఈ కార్యము ఇలా జరుగుతుంది. ఎవరి దగ్గర భిక్షమెత్తకుండా ఈ పరిచర్యలు ఇంతవరకు కూడా నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునిగాక. ధనమిచ్చిన వారందరి రహస్యముగా ఉన్న మీరు ప్రభు వారికి తెలుసు, ఆ దీవెనలన్నీ మీకు వస్తాయి. దేవునికి మహిమ కలుగునిగాక. అలాగే ఈ ప్రాంతంలో నా యొక్క రక్త సంబంధికులు చాలామంది ఉన్నారు దాకమర్లో. మరి ఈ 3 రోజులు పాలు అనగానే మా తమ్ముడు శ్రీను అని నీకు ఎన్ని కావాలో, ఎన్ని లీటర్లు కావాలో అన్ని లీటర్లు నేను పంపిస్తాను, నువ్వు మొహమాట పడొద్దని వారు ప్రతిరోజు పాలు ఫ్రీగానే పంపించారు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగనే అనేక మంది, ఒక పేరని చెప్పటానికి లేదు. మా రమణ అనే ఒక సహోదరుడు ఉంటాడు. ఆయన ఈ గ్రౌండ్ అంతా క్లీన్ చేయటానికి, కాల రమణ గ్రౌండ్ అంతా క్లీన్ చేయటానికి అన్యుడైనప్పటికి కూడా తను సహకరించాడు. అలాగనే దేవుని బిడ్డలు పేర్లు చెప్తే బాగోదు. మరి స్వామి తమ్ముడు గురునాయుడు ఎలాగైతే పాంప్లెట్లు పంచారో, నా వెనకాతల మరి అనేక మంది మా బిడ్డలు ఇక్కడ స్థానికంగా శ్రీనివాస్ గారు, అలాగనే ఆదప్పుడు గారు, అలాగనే మా బుజ్జి తమ్ముడు, మా అప్పలరాజు బావ, వీళ్ళందరూ కూడా నాకెంతో సహకారం చేశారు. అలాగే గద్దపేట మా అచ్చమ్మక్క, నేనున్నాను తమ్ముడు అంటది, ఒక చిన్న ఫోన్ చేస్తే చాలు. దాన్ని బట్టి సంతోషం. నిన్నటి దినాన్న వచ్చినటువంటి ప్రార్థనా కుమార్ గారు, ఆయన వాస్తవంగా నాకు తెలియదు. మా మేనల్లుడు రమేష్ మాయా అతను తీసుకొద్దామని చెప్పినప్పుడు తప్పకుండా నువ్వు ఆయనతో మాట్లాడు అని చెప్పినప్పుడు ఆ కుమారుడు చాలా శ్రద్ధ తీసుకొని ప్రతి విషయంలో తానే గైడ్గా ఉండి మరి నిన్నటి దినాన్ని జరిగినటువంటి కూటానికి వచ్చిన ప్రార్థనా కుమార్ గారు వారి ద్వారా ఈ స్థలానికి చేరారు. దేవుని స్తోత్రం. నా ప్రియమైన సంగమ, దేవుని బిడ్డలారా, మరి విజయవాడలో ఉన్నటువంటి సంఘాలు, విజయవాడలో నుంచి వచ్చిన వారు ఇక్కడ చాలామంది ఉన్నారు, వారందరికీ వందనాలు. మరి ఈరోజు స్పీకర్గా వచ్చినటువంటి నటరాజన్ లాజరస్ గారు, వారికి ఒకరోజు ఫోన్ చేశాను. ఫోన్ చేసి, అయ్యా మనం సృష్టికర్త సంబరాల్లో మరి మీరు మాట్లాడాలి దేవుడి వాక్యం అనగానే, నేను డేట్ చూడాలి, నేను కేరళలో ఉన్నా అన్నారు. అనగానే అయ్యా చూడండి మరి అడ్వర్టైజ్మెంట్ కూడా చేయాలి అని చెప్పినప్పుడు నేను మరలా ఆయన్ని చాలా తొందర పెట్టాను ఒక విధంగా, ఒకవేళ ఆ డేట్ లేకపోతే నేను ఇంకేం చేయాలని. కానీ దైవజనులు మంచి మనసుతో ఆ డేట్ ఇచ్చి ప్రభువు యొక్క నామాన్ని గణపరచటానికి స్థలానికి చేరారు. చాలా సంతోషం అండి. అలాంటి దైవజనులతో కలిసి ఈ ప్రాంతంలో సేవ చేయడం ఈ ప్రాంతంలో దేవుని యొక్క కార్యం. మా అమ్మాయి పెళ్లి కూడా ఆ పంతులు గారే చేశారు. దేవుని స్తోత్రం. పాస్టర్ గారు ఆయనకు వందనాలు. ఆ రోజు మరి అనేక మంది ఆకర్షింపబడ్డారు ఈ ప్రాంత ప్రజలు. చాలామంది అన్నారు, ఆ దైవజనునే తీసుకురండి, మీ అమ్మాయికి పెళ్లి చేసిన దైవజనుడని. చాలా సంతోషం అండి, వారిని బట్టి సంతోషిస్తూ ఉన్నాను. అలాగే నాకు వెనకాతలు ఉన్నటువంటి సహకారులు అందరూ బట్టి, ఎవరిని మర్చిపోతే వాళ్ళు బాధపడకండి, ఏమండి, అంతే కదమ్మా. మరి రిక్కేడి రిక్కికి నా వందనాలు. ఏమండి, మా సంఘ బిడ్డలైతే దొర్లు దొర్లు పని చేశారండి. అది ప్రతి సంవత్సరం చెప్తున్నాను అనకండి. నిన్న మా పిల్లలతో చెప్తున్నాను, నాయుడు గారితో, ఎవరు మా టైటస్తో, మల్నాటి సంఘము ఎవరు ఉండదేమో అని ఒక విధంగా గర్వంగా మాట్లాడాను. దేవుని స్తోత్రం. నా సంఘము విలువైన సంఘము అని చెప్పడానికి కారణం, నేను గత ఆదివారం నుంచి ఇక్కడే ఉన్నాను. నాతో పాటు ఉండేవారు ఉన్నారు, పేర్లు చెప్తే బాగోదు. దేవుని స్తోత్రం. రేపు సాయంత్రాన్ని చేరుతాం మేము. అంటే వారము రోజులు పని పాటలు పక్కన పెట్టి నా యేసయ్యని కనపరుస్తున్నాడు దైవజనుడు. ఆ దైవజనుడు వెనకాతలు మేముంటే పరలోకంలో మాకు స్థానం ఉంటుందని వారు అనుకుని ఉన్నారు. అందుకే వాళ్ళు దొర్లి దొర్లి పని చేశారు. వారి ధనము ఈ సభలకు ఉపయోగపడింది. దేవునికి మహిమ కలుగును గాక. మరి దీని వెనకాతల అనేక మంది ప్రార్థనా పరులు ప్రార్థన చేశారు. మా సంఘంలో ఒక్కొక్కరు 40 రోజులు తీర్మానం చేసుకుని ఈ రోజు వరకు కూడా ప్రార్థనలు జరుగుతున్నాయి, ఉపవాస ప్రార్థనలు. అలాగే నిన్నటి దినాన ప్రార్థనా కుమార్ గారు ప్రార్థన గురించి చెప్పినప్పుడు, యాక్చువల్గా మేము రెండో శుక్రవారం అక్కడ ఓల్ నైట్ ప్రేయర్ చేస్తాం విశాఖపట్నంలో. కానీ ప్రభువారు నన్ను ప్రేరేపించి ఈ స్థలములోనే ఇక కంటిన్యూ చేయి, ఈ రోజు నుంచి సంపూర్ణ రాత్రి ప్రార్థన ప్రారంభించమన్నాడు. అందుకే ఈరోజు సభ అయిపోయిన తర్వాత భోజనాలకు వెళ్ళేవారు భోజనాలకు వెళ్తారు. ఇక్కడ ఆరాధన ప్రారంభమవుతుంది. అందరూ కూడా నమ్మకం ఉన్నవారు, విశ్వాసం ఉన్నవారు, ఓపుకున్నవారు, ప్రభుత్వం ఒక రాత్రి గడపాలనుకున్నవారు మాతో కూడా జాయిన్ అవ్వండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ప్రతి శుక్రవారం ఉదయం 10 నుంచి 12 గంటల వరకు ఆరాధన ఉంటుంది. 12 తర్వాత వైద్య పరిచర్య ఉంటుంది. ఎవరికైనా అనారోగ్యాలు వచ్చినప్పుడు ఇప్పటికే అనేక మంది వస్తూ ఉన్నారు. అనారోగ్యంలో ఉన్న వారికి నా వంతు సహకారము చేయాలని దేవుడు చెప్పాడు. యేసు ప్రభు వారు 2 పరిచర్యలు చేశాడు, వైద్య పరిచర్య, స్వస్థత పరిచర్య, సువార్త పరిచర్య. ఈ మినిస్ట్రీ ఉద్దేశము కూడా అదే. నాకు దేవుడిచ్చినటువంటి వైద్య రంగంలో అనుభవం అది ఈ మా ప్రాంత ప్రజలకి ఉపయోగపడాలని ఉద్దేశం. ప్రతి శుక్రవారము 10 నుంచి 12 గంటల వరకు ఆరాధన, 12 తర్వాత వైద్య పరిచర్య జరుగుతుంది. అలాగే ప్రతి ఆదివారము సాయంత్రము 6:30 నుంచి 8:30 వరకు ఈ యొక్క ఆరాధన సండే పునరుద్ధాన ఆరాధన జరుగుతుంది. మీరు ఏ మందిరానికి వెళ్ళని వారైతే వాక్యము వినాలి, దేవుని చేత నేను పట్టబడాలి, వాడబడాలని అనుకుంటే మాతో చేతులు కలపండి. మేము ఇక్కడే కాదు, అటు ఒరిస్సా అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం. మేము కూడా వస్తామండి మీతో పాటు పోరాటానికని. మీరు ఎవరైనా రాగలిగితే మేము మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం. ఈ పరిచర్యలను వినియోగించుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులో ఏది పెడితే అది చెయ్యాలి. మనుషులు భయపడే రకం కాదు నాది, మీకు తెలుసు ఆ విషయం. నేను దేవుడికి మాత్రమే భయపడతాను. ఎందుకంటే నన్ను ఎవరు పెంచలేదు, నన్ను ఎవరు ప్రోత్సహించలేదు. నా ప్రభు వారు మాత్రమే ప్రోత్సహించారు. ఒకరోజు రాత్రి ఏడుస్తూ ఉన్నాను, నా పరిస్థితి ఏంటి ప్రభు? నా దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళు, నిన్ను ఆశీర్వదిస్తానని. నేను వెళ్ళి ఆశీర్వదిస్తానంటే ఆ మొదటి దినాలు అనుకున్న ఆ మాట వ్యర్థము అలా ఊరికి అన్నాడేమో అనుకున్నాను. ఆ ఏదో వచ్చిన మాటలే, అవన్నీ కలలే అనుకున్నాను. ఈరోజు అది కల కాదు, అది నిజమైన రుజువైంది. దేవునికి స్తోత్రం. ఒక అనాదిగా ఒక పట్టుడు అన్నానికి ఆ రోజు ఎదురు చూసిన రోజులవి. కాలు చెప్పులు తెగిపోతే పిన్ని పెట్టుకొని ఆ మోపాడనే ఊరికి వెళ్ళి చదువుకునేటప్పుడు ఆ రోజులు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. నేను మరవనండి ప్రియులారా, నేను ప్రతిరోజు ఏడుస్తాను ఆ విషయాలని జ్ఞాపకం చేసుకొని. అలాంటి దీన స్థితిలో ఉన్న నన్ను ఈరోజు 10 మందికి అన్నం పెట్టే స్థితికి తీసుకొచ్చాడు. ఎక్కడి నుంచో కాదండి, నా పరమ తండ్రి నన్ను ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం. మీరు కూడా నాతో చేతులు కలపాలి, ఈ ఉద్యమంలో భాగస్థులు అవ్వాలని కోరుకుంటే మాతో జాయిన్ అవ్వండి. ఈ రాత్రి కూడా సంపూర్ణ రాత్రి ప్రార్థన. మీరు భోజనం చేయవలసిన వాళ్ళు భోజనం చేశారండి, తప్పేమి లేదు. ఏమండి, ఉపవాసం ఉంటే ఉపవాసం ఉండండి, తప్పేమి లేదు. కానీ రాత్రి అయితే ప్రార్థన జరుగుతుంది ఉదయం 4 వరకు. మీరందరూ కూడా సహకరించండి. మరి మా ఆత్మీయ తండ్రి హెన్రీ గారు నేనంటే చాలా ఇష్టం. వారి యొక్క పరిచర్యలో నేను కొద్ది కాలం పనిచేశాను. వారు నన్ను ఎంత ప్రోత్సహించారు, వారికి నా నిండు వందనాలు. నేను వారి దగ్గర వాక్య పరిచర్య నేర్చుకుంటే ఏసన్న గారి దగ్గర పోరాటం నేర్చుకున్నాను. దేవుని స్తోత్రం. నేను ఆ దైవజనులు ఏసన్న గారు కాలు పట్టినప్పుడు ఒకరోజు ఆయన వదిలిపెట్టిన అన్నం నేను తినేటప్పుడు అనుకున్నాను, ఈ దైవజనులను ఎప్పటికీ మరవకూడదని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియమైన స్నేహితులారా, ఇలాగా అనేక మంది దైవజనులతో తిరిగాను. పరవస్తు సూర్యనారాయణ గారితో ఒకరోజు ఆయన నేను వాల పోస్టర్లు అంటించినాం. దేవుని స్తోత్రం. శాంతారావు గారు నేను ఇలాగ అనేక మందితో, మీకు తెలుసు ఆ విషయం. నేను ఈ ప్రాంతాల్లో పుట్టాను, ఇక్కడే పుట్టినవాడిని. చాలామందికి తెలియదేమో, నేను దాకమర్లో పుట్టాను. నా ఆధార్ కార్డు అన్నీ ఇక్కడ ఉంటాయి. దేవుని స్తోత్రం. నేను బయట కాదు, ఇక్కడే పుట్టాను, ఇక్కడ పరిచర్య జరిగిస్తూ ఉన్నాను. దేవుడికి మహిమ కలుగునుగాక. అమ్మ అరుణ్ పాల్ గారు బట్టి వందనాలు. దైవజనులు చాలా వాడబడుతూ ఉన్నారు. అలాగే మా అన్న సైమన్, మా ఇద్దరు మరి ఒకే కంచం ఒకటే మంచం చిన్నప్పుడు మీకు అందరికీ తెలుసు. మా అక్క మేరక్కను బట్టి వందనాలు, మా చిన్న ఆయనకి వందనాలు. నిన్నటి దినాన్ని నడిపించినటువంటి, మొన్నటి దినాన్ని నడిపించినటువంటి ప్రకాష్ గారు బట్టి, ఆశీర్వాదం గారు బట్టి వందనాలు. ఇంకా చాలామంది సహకరించారు. ఏమండి, సహకరించిన వారి పేర్లు చెప్తే ఈరోజంతా అదే లిస్ట్ అయిపోతుంది. దైవజనులు చాలా ఏంటి అగ్ని కణాలంటి మాటలు పట్టుకొని వచ్చారు. నేను చల్లటి మాటలు చెప్పి మిమ్మల్ని బోరు కొట్టించను. అందరికీ వందనాలండి. మీకు ఎవరికైనా వైద్య సహాయం కావాలంటే ఖచ్చితంగా నేను సహకరిస్తాను. అది విశాఖపట్నంలో ఏ హాస్పిటల్ అయినా అవనియండి, నేను వారితో మాట్లాడతాను, మీకు సహాయం చేస్తాను. అదే సమయం మీకు ప్రార్థన అవసరం ఉంటే ప్రతి శుక్రవారం రండి, ప్రార్థన అవసరం ఉంటే ప్రతి ఆదివారము రండి. ప్రభుని కనపరచండి. God bless you. ఈ అవకాశాన్ని నేరుగా దైవ సేవకు అందిస్తూ ఉన్నాం.
దేవునికి మహిమ కలుగునుగాక. మంచి.